అన్న, రియల్గా చెప్పాలంటే ఈ వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఆడాడ కొద్దిగా ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. మా అక్క ఫ్యామిలీతోని నేను చేసిన అల్లరి కూడా బాగానే ఉంటుంది. రెండు వాళ్ళు చేసిన ఎంజాయ్, నేను చేసిన హ్యాపీనెస్ చెప్పుకుంటూ తీసిన అన్న. దయచేసి జాగ్రత్తగా ఈ వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ అన్న. అన్న, నేనున్నది రేకుల షెడ్ అయినా కూడా చూడండి, మా అక్క, మా కోడలు, అల్లుడు వాళ్ళు ఈ ఇంటికి వస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది అన్న. అదొక పెద్ద పండగలాగా అయిపోతుంది. ఎందుకంటే అక్క, కోడలు, అల్లుళ్ళు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే మనకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మీరు ఈ వీడియో మొత్తం చూస్తే వాళ్ళు చేసిన ఎంజాయ్మెంట్, వాళ్ళ అల్లరి మొత్తం క్లారిటీగా అర్థమవుతాను. చివరి వరకు చూడండి ప్లీజ్. హాయ్ అన్న, ఇగో యూనిఫామ్ వేసిన మా చిన్న కోడలు. ఊర్లో స్కూల్కి వెళ్ళంటేనే నేను వెళ్ళను అని మొండికేసే అమ్మాయి. అలాంటిది హాస్టల్కి వెళ్ళి ఇదిగో మా పెద్ద కోడలు అయితే వచ్చింది. మరి హాస్టల్కి వెళ్ళాలి అంటే ఆ పేరెంట్స్ని వదిలి ఎంత బాధేస్తుంది. ఒక్కసారి ఈ లాంగ్ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అన్న, ప్లీజ్. కొన్ని నెలల తర్వాత కూతురు ఇంటికి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో పేరెంట్స్కి, అలాంటి హ్యాపీనెస్లా పొద్దు పొద్దునే వాళ్ళిద్దరూ కూతురు తండ్రి ఆడుకుంటూ ఉంటే ఆ చెప్పలేని ఆనందం ఉంటుందన్న. ఒక్కసారి మా బావ, మా కోడలు, పొద్దున్నే మా కోడలు డబ్బులు ఇయ్యని మా బావకు అడుగుతుంది. పైన జేబులో ఉన్నాయి నువ్వే తీసుకో అని మా బావ మజాక్ చేస్తుండు. అంటే వాళ్ళ ఎంజాయ్మెంట్ ఒకసారి చూడండి అన్న, కళ్ళారా మీకే తెలుస్తుంది. ఈ వీడియో చూడండి.
చేయి పడుతుంది, చేయి పడుతుంది.
వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా మా బావ అయితే ఆ డబ్బుల్ని దొరకకుండా చేస్తున్నాడు. అంటే అదొక ఎంజాయ్మెంట్, అలా హ్యాపీగా ఉంచడానికి వాళ్ళకు చిన్న ఆట అనేది పట్టిస్తున్నాను అన్న, అంతే.
మమ్మీ పట్టింది.
ఈ ఎంజాయ్మెంట్ పిల్లలు ఉన్నప్పుడే హ్యాపీగా ఎంజాయ్ చేయాలన్న, వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు హాస్టల్ వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు రావడానికి 2-3 నెలలు టైం పడుతుంది. మన దగ్గర అయితే ఉండరు ఇలా సరదాగా ఆడుకోవడానికి. సో వచ్చినప్పుడే హ్యాపీగా ఉంచాలి, హ్యాపీగా ఆడుకోవాలి పిల్లలతోని. కొద్దిగా టైం స్పెండ్ చేస్తేనే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతోనే మా బావ ఈ రకంగా ప్రతిసారి వాళ్ళకు ఒక ఎంజాయ్మెంట్ అనేది ఇస్తూ ఉంటాడన్న. హాస్టల్కి వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఇలాగే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే హాస్టల్ నుండి వచ్చినప్పుడు పేరెంట్స్ని వదిలి వెళ్ళాలి మళ్ళీ హాస్టల్కి అనే ఉద్దేశం ఎవరికి ఉండదు. సో మళ్ళీ హాస్టల్ పంపించే సమయంలో ఖచ్చితంగా ఏడుస్తారు వాళ్ళు. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చింది మా పెద్ద కోడలు, మళ్ళీ హాస్టల్ పంపించే సమయంలో చాలా ఏడ్చింది గుక్క పెట్టి. హాస్టల్కి వెళ్ళకుంటే భవిష్యత్తు నాశనం అవుతుంది. ఏడ్చినా నవ్వినా ఎంజాయ్మెంట్ చేసినా ఎలా వస్తారో అలా హాస్టల్ పంపిస్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనేది పేరెంట్స్ ఉద్దేశం. ఏ అమ్మాయి అయినా సరే అన్న, హాస్టల్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇంటికాడ ఎంజాయ్ చేయడానికి, పేరెంట్స్తోని హ్యాపీగా ఉండడానికి, చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ని, అన్నని, పిన్నిని, బాబాయిని ఇలా అందరితో సరదాగా స్పెండ్ చేసి వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ చిన్నపిల్లలు అలా కాదు, వచ్చారంటే ఇరికినట్టే. అంటే వాళ్ళు ఏడుస్తారు, కొంతమంది అయితే ఏడుస్తారు, అలా ఉంటుంది. వాళ్ళ బాధను మనమే అర్థం చేసుకొని ఇక వాళ్ళ భవిష్యత్తు కోసం బలవంతంగా హాస్టల్కి అయితే పంపించే పరిస్థితి వస్తుందన్న. అది ఒక్కసారి ఈ వీడియో చూడండి అన్న. ఆ హాస్టల్కి వెళ్ళి వచ్చి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్తోని ఎంత సరదాగా చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారో, ఉన్నన్ని రోజులు ఇంటికాడ వాళ్ళ పేరెంట్స్తో ఎంత హ్యాపీగా ఉంటారో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. హాయ్ అన్న, ఇదిగో వీళ్ళే మా అక్క క్యూట్ ఫ్యామిలీ. వీళ్ళిద్దరేమో, ఈ అమ్మాయి మా పెద్ద కోడలు, ఆ అమ్మాయి మా చిన్న కోడలు అన్న. ఇదిగో వీడైతే అల్లుడు. మా అక్కకు ముగ్గురు పిల్లలన్న, వీళ్ళు వాళ్ళే. ఎప్పుడు వీళ్ళ గురించే videos పెడుతూ ఉంటా. సో ఇదిగో ఇతను మా బావ. వీడియో తీస్తున్నా చూడా మంచిగా వస్తుంది అంటే చిన్న నాకు అసంటి నచ్చాయని అటు చాటుకెళ్ళి చేతులు మూసుకుంటుండు. వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా అయితే తీస్తాను లేడు చేతు. చూశారు కదా, చాలా ట్రై చేశారు, ఇక కుదరక అలాగే తీసేసిన. ఈ అమ్మాయి ఏమో మా అక్క. ఇక ఇందాక ఇయ్యలేము, మరి బలవంతంగా గుంజుకొని అరటిపండు అయితే తింటుంది. ఇదన్న మా అక్క. అల్లుడు కానీ కోడలు కానీ మా అక్క మా బావ ఎంత సరదాగా స్పెండ్ చేశారు చూడండి. పిల్లలు ఇంటికాడ ఉంటే ఈ రకంగా ఉంటుందన్న. ఇంటికాడ ఉంటే వాళ్ళు ఏ రకంగా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలు పేరెంట్స్తోని అనే రకంగా ఈ వీడియోని అయితే పెట్టడం జరిగింది. మామూలుగా నేనైతే మా అక్క మా ఇంటికి అంటే అత్తగారి ఇంటికాడ ఉంటుంది కాబట్టి మా ఇంటికి వస్తే నేనైతే చాలా హ్యాపీగా ఉంటాను. మాకు ఉన్నది రేకుల షెడ్ అయినా కూడా మా అక్క ఏ రోజైతే పండక్కి మా ఇంటికి వస్తుందో, ఈ ఇంటికి వస్తుందో నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అది మా అక్క రావడం పెద్ద గొప్ప పండగ అనిపిస్తుంది అన్న నిజంగా. అట్లుంటుంది నా హ్యాపీనెస్ మా అక్కతోని.